హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. చూసారా, ఏదో పెద్ద ఏమని పోల్చాలో కూడా నాకు తెలియట్లేదు. ఇదంతా కూడా మా గార్డెన్లో పండిన పెండలం. ఇది అక్కడ గానుగ చెట్టు మొదలుందండి. ఆ గానుగ చెట్టు మొదలుండడంతో ఇంకా అసలు ఇంకా పెరగాల్సిందే. ఆ వేర్లు అయ్యి అడ్డొచ్చేసి సరిగ్గా పెరగలేదు. అవి హార్వెస్ట్ చేస్తున్న వీడియోస్ కూడా నేను తీశాను. అవి కూడా ఇదే వీడియోలో మీకు చూపిస్తాను. మనం కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఆ నేలలో ఇలా పెండలం లాంటివి వేసుకున్నాం అనుకోండి, చక్కగా పెరుగుతాయి. చాలా ఈజీగా మనం ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా సులువుగా పండించుకోవచ్చండి పెండలం.
దుంపజాతి వెరైటీల్లో మనం సులువుగా పెంచుకోగలిగేది పెండలం అండి. దీనికి పెద్ద ప్లేస్ ఏమీ ఆక్యుపై చేయదు. కొంచెం తీగ పాకడానికి ఇస్తే చాలు, చక్కగా అల్లుకుపోయండి. చాలా లావుగా ఊరుతుంది. చూసారా ఇక్కడ ఎంత పెద్ద దుంప కట్ అయిపోయింది. కట్ అయిపోయి కొంతవరకు తీయగలిగామండి. ఇంకా చాలా ఉంది, ఇంకా అది వదిలేసామన్నమాట మేము తీయలేక. ఎక్కడి నుంచి తీసాము ఏంటి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. మా ఇంటి బయట ప్లేస్ ఉంది కదండి, అక్కడ గానుగ చెట్టు ఉందన్నమాట. ఆ గానుగ చెట్టు మొదట్లో వేసి ఈ గానుగ చెట్టుకి పాకించేసామండి. మీకు పైనుంచి సన్నగా తీగలు ఎండిపోయినవి కనిపిస్తూ ఉంటాయి, అవి పెండలం తీగలే. అలాగా తీగలన్నీ తమలపాకుల్లో ఉంటాయి, ఆకులన్నీ ఎండిపోతాయండి. ఆ తీగ అంతా కూడా ఎండిపోతుంది. ఆ పైన చూస్తే మీకు ఆ తీగలు వేలాడుతూ ఉంటాయి. అవి ఎండిపోయాకండి మనం తవ్వాలన్నమాట. అలాగా ఇంకా ఆ తీగ అంతా ఎండిపోయింది కదా అని తవ్వడం స్టార్ట్ చేసామండి. ఇదిగోండి మా సతీష్ తవ్వుతున్నాడు. మేమేంటంటే పాకటానికి వీలుగా ఉంటుంది కదా తీగ అన్నట్టుగా ఆ గానుగ చెట్టు మొదట్లో వేసామండి. చిన్న దుంప, అది చెప్పాలంటే ఒక 4 అంగుళాల దుంప నాటినట్టుగా నాటాము. ఆ 1 ఇయర్ అయ్యేసరికి చక్కగా ఊరండి, భలే వచ్చింది. ఇంకొక పక్కన ఇంకొంచెం పెద్ద దుంప వేసామండి, అది కూడా చూపిస్తాము. ఇదిగో చూడండి, దీంట్లో సగం కూడా ఉండదండి నేను వేసింది. పక్కనే అలాగా పిలకల పిలకల కింద వచ్చేసి చాలా బాగా వచ్చిందండి. అప్పుడే ఇది కొత్త మొక్క. అంటే మనం ఇదంతా కూడా ఈ మొక్క ఈ ఆకులు ఎండిపోవడం ఇవన్నీ కూడా మనకి ఫిబ్రవరి మార్చి ఆ టైంకి అయిపోతుంది. మనం అప్పుడు హార్వెస్ట్ చేసేసుకోవాలన్నమాట. హార్వెస్ట్ చేసేసుకుని అలా మొలకలు వచ్చినవి లేదంటే ఆ ఎడ్జెస్ కింద ఉన్న దుంపలు ఇటువంటివి తీసేసి ఉంచేసామనుకోండి, అవి మనం మే ఎండింగ్ జూన్ అంటే దుంపలు నాటుకునే సీజన్ ఉంటుంది కదండి మనకి, అప్పుడు నాటుకుంటే కనుక చక్కగా మళ్ళీ కొత్త మొక్క కింద వస్తుంది. చూడండి లోపలికి అంటే ఈ వేర్లోకి వెళ్ళిపోయిందండి ఇది. ఇక్కడంతా కూడా గానుగ చెట్టు బాగా వేరు వ్యవస్థ పెరిగిపోయింది కదా, ఆ వేరుల్లోకి వెళ్ళిపోయండి. ఆ తవ్వుతూ ఉంటే ఆ వేరు కూడా కొద్దిగా కట్ అయిపోయి వచ్చేసింది అనమాట. అక్కడ పెరగలేకండి ఎలా చచ్చుబడిపోయినట్టు అయిపోయిందో చూడండి ఈ దుంప. అది కూడా ఈ దుంపే, అంటే అటు వేరు వచ్చేస్తుంది, ఈ దుంప కూడా వెళ్ళలేని ప్లేస్లో చచ్చుబడ్డట్టు అయిపోయింది అనమాట. ఆ లోపలికి అంతా వెళ్ళిపోయిందండి. ఈ ఏరియాలో మున్సిపాలిటీ వాళ్ళు చీపుర్లు అయ్యి పెట్టుకుంటారనమాట. వాళ్ళు తుడిచే డబ్బాలు ఇవన్నీ సరేలేని మేము ఊరుకుంటాము.
మనకి ఏమాత్రం ఓపెన్ ప్లేస్ ఉండి పెద్ద పెద్ద పాకడానికి వీలుగా ఏదైనా చెట్టు ఉంటే కనుక ఆ చెట్టు ఇలా మొదలకి వేసేస్తాయండి. ఇదిగో చూసారా, వంకర టింకరగా సగం తీయగలిగాం, సగం తీయలేకపోయాం. ఈసారి మాత్రం ఆ పొరపాటు చేయకూడదు, అంత మరీ మొదలకు వేయకుండా కొంచెం దూరంగా నాటుదామని అనుకుంటున్నాము. చాలా ఈజీగా మాత్రం పెంచుకోవచ్చండి. చూడండి ఎంత లోతుకెళ్ళిపోయిందో. కాబట్టి మనం కొంచెం ఏరియా మనం తవ్వుకోవడానికి వీలుగా ఉండేలాగా ఆ చెట్టు అంటే ఏ చెట్టుకు పాకిస్తున్నామో ఆ చెట్టుకు కొద్దిగా దూరంగా అయినా పర్లేదు, కానీ మరి ఏ చెట్టుకు మొదలుకు వేసేస్తే అండి ఇదిగోండి వేరులోకి వెళ్ళిపోయినట్టు అయిపోయి ఆ దుంప తీయడం కష్టమైపోతుంది. కానీ చాలా బాగా ఊరిందండి. ఎందుకంటే ఇదంతా కూడా మేము కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఆకులు, ఉల్లిపాయ తుక్కు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, అందువల్ల చాలా లావుగా ఏదో కందదుంపలా అనిపించిందండి సడన్గా చూస్తే. అలాగా కొంచెం ఆ పెండలం అంటే సన్నగా పొడవుగా వస్తుంది కదా, కొంచెం లావుగా పొడవుగా వస్తుందండి. అటువంటిది దుంప చక్కగా ఊరి ఇంచుమించు కందలాగా ఉందండి. చాలా సులువుగా పండించుకోవచ్చు పెండలం, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసాం. మనం తినడంతో పాటు చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చండి. ఆ చుట్టాలకి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు మాకు సతీష్ తీశాడు కదా, సతీష్ కూడా కొంత ఇచ్చేస్తాను. మా నాగమణి మా ఇంట్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది, ఆ అమ్మాయికి అందరికీ కూడా షేర్ చేసుకోవచ్చండి. ఏదన్నా మంచి ఫలసాయం మన ఇంట్లో వచ్చిందనుకోండి, అది 10 మందికి పంచి మనం కూడా తింటే చాలా తృప్తిగా అనిపిస్తుంది కదండి. అలాగా ఈ పెండలం మేము చాలా మందికి షేర్ చేయొచ్చు. ఇదిగోండి చిట్టి మొక్క, ఈ ఆకులు అనమాట ఇలా వచ్చేస్తాయి. దుంప అండి ఇది, ఇలాగా దుంపకి రూట్స్ వచ్చండి, ఈ పక్క నుంచి ఇలాగే పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఇటువంటివి మనం నాటడానికి ఉంచేసుకోవచ్చండి. అలాగా నేను నాటడం కోసం కొన్ని దుంపలు ఉంచేసుకుని మిగిలినవి అందరికీ కూడా షేర్ చేయడానికి డివైడ్ చేయాలి. ఎందుకంటే ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది, ఇంకా షేరింగ్ ప్రాసెస్ ఉందన్నమాట. ఇదండి ఈ పెండలం గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.